కన్ఫర్మ్ అయింది.
వచ్చిందా పాజిటివ్? కన్ఫర్మ్ అయిందా?
కన్ఫర్మ్ అయింది. భయం అవుతుంది బాబీ. అత్తమ్మ ఏమంటుందో ఫస్ట్ భయం అవుతుంది.
నేను నేను చెప్తాలే.
హాయ్ అందరికీ. ఈరోజు టాపిక్ ఏంటంటే పీరియడ్ మిస్ అయిందని చెప్పి మా అత్తమ్మ మీద, మా వదిన మీద, అంటే మా ఆడపడుచు మమ్మీ మీద, మా చెల్లి మీద ఫ్రాంక్ అయితే చేద్దాం అనుకుంటున్నా. అది కూడా ఇప్పుడు థర్డ్ pregnancy కదా, వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దామని చెప్పి ఈ ఐడియా అయితే వేసిన. మరి అది వర్కౌట్ అవుద్దా లేదా అనేది చూద్దాము. ఫస్ట్ అయితే అత్తమ్మకు కాల్ చేస్తా. అది కూడా ఈరోజు టెస్ట్ చేసుకున్న అత్తమ్మ పీరియడ్ అయితే మిస్ అయింది రాలేదు అని ఇట్లా చెప్తా, వాళ్ళు ఏమంటారో చూద్దాం. ఫస్ట్ అత్తమ్మకి చేద్దాం కాల్. అత్తమ్మ అంటే నా ఫోన్లో అమ్మ అని ఉంటుంది, అత్తమ్మ నేమ్.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం.
మా అత్తమ్మ అయితే కాల్ లిఫ్ట్ చేయట్లేదు. ఇప్పుడు మా వదినకి చేద్దాం. హలో
హలో
బాబీ,
ఆ రే చెప్పురా.
ఏం చేస్తారు బాబీ?
ఏం లేదురా, అయ్యి పలవుతుంది తొందర చేస్తున్నా,
అయిపోయిందా పని?
స్టార్ట్ చేయాలి.
ఇంకా లేట్ అయింది ఇవాళ?
లేట్ అయింది లేదురా. ఇవాళ నిన్న మొన్ననేమో ఇవాళ అది ఛత్రపతి జయంతి ఇక అన్ని బంద్ ఉన్నాయి అన్నట్టు.
అచ్చా, ఆహా,
ఇక వచ్చేటప్పుడే బయట నుంచి పోహ తెచ్చిన, బాబాయ్ తిని వెళ్ళిండు. ఇవాళ ఫస్ట్ మొదలు పెట్టుకునేసరికి లేట్ అయింది.
ఉండా బాబాయ్ వెళ్ళిండా బయటికి?
బయటకు వెళ్ళిండ్రా.
అదే ఫోన్ చేయలేదు అని చెప్పి నార్మల్గా చేసిన.
ఆ ఈ పాలగుడ్డలు ఉన్నాయి, అవి ఉతికేసినాక చేద్దామని నేనే అనుకుంటున్నా.
బాబీ ఒకటి చెప్పనా,
ఆ, ఆ,
భయం అవుతుంది బాబీ.
ఏంద్రా?
ఈరోజే టెస్ట్ టెస్ట్ చేసుకున్న pregnancy pregnancy test
నాకు అదే డౌట్ అసలు, భయం వేస్తుంది సడన్గానే. వచ్చిందా పాజిటివ్?
కన్ఫర్మ్ అయింది.
కన్ఫర్మ్ అయిందా?
అయితే ఇప్పుడు లాస్ట్ టైం ఏ డేట్కి వచ్చింది?
నాకు లాస్ట్ టైమా? లాస్ట్ టైం సిక్స్టీన్కి అనుకుంటా.
సిక్స్టీన్ అంటే ఇవాళ నైన్టీనా?
ఇవాళ నైన్టీన్. టెస్ట్ చేసుకున్నా నేను.
అదే అదే పాజిటివ్ అయితే వచ్చిందా? నువ్వు ఎమ్మటే కొద్దిగా డాక్టర్ కాడికి ఎమ్మటే వెళ్ళు, తొందరగా అయితేనే కొద్దిగా మెడిసిన్ ద్వారా పడిపోతుంది.
అవునా?
ఇంకెక్కువ రోజులు అయిందనుకో, మంత్ కానీ ఎక్కువ రోజులు అయిందనుకో పెరుగుతుంటుంది లోపల, కొద్దిగా గ్రోత్ ఎక్కువ ఉంటే మళ్ళీ ఇబ్బంది.
ఆహా.
అసలు అట్లనే కాదు, పిల్లలు లేకుండా చేంజ్ చేస్తే అయిపోతుంది
అదే కదా, ఆ రోజేమో డాక్టర్ చేయననే కదా.
కదా. అదే చేయనన్నాడు. మామూలుగా లేడీ డాక్టర్ కాడికి వెళ్ళు, వెళ్ళేసి ఇట్లా అని చెప్పేసి మాకు ఇంకా వద్దనుకుంటున్నా.
అమ్మ ఏమంట భయం అవుతుంది బాబే.
ఏమంటారా, భయపడేది ఏముంది, భయపడాల్సిన అవసరం లేదు, అది కామన్ గా. ఎందుకంటే మీకు అది పిల్లలు ఇప్పుడు టూ ఇయర్స్ అవుతుండే, దానివల్ల సిగ్గుపడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరము లేదు. లేడీ డాక్టర్ కాడికి వెళ్ళు, వెళ్ళిన తర్వాత ఇట్లా అని చెప్పేసి, వద్దు మేడం మాకు ఆల్రెడీ పిల్లలు ఇట్లా చిన్న పిల్లలు ఆల్రెడీ మేము ఇట్లా చేయించుకోవాలనుకుంటున్నాము, కాకపోతే ఒకవేళ అసలు ఎంత అవుతుంది, ఒకవేళ ఆమె చేసేటట్టయితే ఎంత అవుతుంది, అమౌంట్ ఎంత అవుతుంది.
ఓకే. ఓకే.
కానీ ముందు మాత్రం దీని గురించి అడుగు, అసలు మెడిసిన్ ద్వారా పోతుందా ఎట్లా మేడం అని చెప్పు.
ఓకే.
కానీ ఉండాలిరా తోడుకి ఎవరైనా మనకి మరి
వాయిస్ కట్ అవుతుంది బాబీ.
ఆంటీకి చెప్తావా అంటున్నా.
చెప్తా బాబీ. అత్తమ్మ ఏమంటుందో ఫస్ట్ భయం అవుతుంది.
నువ్వు ఫస్ట్ ఇప్పుడే ఏం చెప్పకు, ఫస్ట్ డాక్టర్ని కలువు, ఆమెను తీసుకొని పోయి మామూలుగా ఇప్పుడే అది ఎవ్వరికి చెప్పకుండా ఫస్ట్ మామూలుగా డాక్టర్ని కలువు, ఇట్లా మామూలుగా మెడిసిన్ ద్వారా పో పోతుంది, అంత భయపడాల్సిన అవసరం లేదు, జస్ట్ ఇప్పుడు వన్ వీక్ టూ వీక్స్ కదా అని అన్నదనుకో, అంత అయిపోయిన తర్వాత నేను నేను చెప్తలే.
అత్తమ్మకు నువ్వు చెప్తావా?
నేను చెప్తా కానీ ఇప్పుడు కాదు, ఫస్ట్ నువ్వు డాక్టర్ని కలువు, కలిసి ఇట్లా అని చెప్పు, మెడిసిన్ ద్వారా పోయిద్దాన్ని అంటదా లేకపోతే ఏమంటది. ఎందుకంటే ఒక్కోసారి ఇప్పుడు నీకు అప్పుడు లాస్ట్ టైం డేట్ వచ్చింది కదా, వచ్చి అయిపోగానే అప్పుడు ఎమ్మటే కొద్దిగా ఎమ్మటే దాంట్లో వెళ్ళి ఎమ్మటే తయారవుతుంది కదా, అట్లే దాన్ని బట్టి కూడా వన్ వీక్ టూ వీక్స్ ఇట్లానే ఉంటుంది కదా.
అవునవును. అచ్చా అవును.
అట్లా దాన్ని బట్టి ఆమె ఏమంటే దాదాపు మెడిసిన్ ద్వారానే పోతుండొచ్చు.
సరే బాబీ.
ఫస్ట్ నువ్వు తీసుకెళ్ళలే, ఎందుకంటే మనం ఒకరికొకరు అంటే ఇప్పుడు మీరు ప్రతిదానికి వాళ్ళకి మీరు పోతున్నారు, మీకు వాళ్ళు వస్తుంది కాబట్టి అందులో కొద్దిగా పెద్ద ఆమె ఉన్నదనే ధైర్యం ఉంటుంది, పక్కన ఉన్నది అని.
అవును.
కానీ ఎవరికి చెప్పొద్దని చెప్పు ఇక, వాళ్ళ ఇంట్లో కానీ ఇంకా మన ఇంట్లో కానీ ఇప్పుడే ఏం చెప్పకు ఇక.
సరే బాబీ. సరే బాబీ. ఫ్రాంక్ బాబీ ఇది.
దొంగ, నేనైతే నిజం అనుకున్నా. నిజం చెప్పు.
నమ్మి నిజంగానే ఫ్రాంక్ ఇది.
అవునా?
నమ్మినవా?
సతీష్ గారిని నమ్మిన ఖచ్చితంగా, ఎందుకంటే మీ సిచ్యువేషన్ అట్లాంటిది కాబట్టి నమ్మాల్సి వస్తుంది. ఇక సతీష్ గారిని చెప్తే వానికైతే ఇక ఏం లేగా.
అనుకున్నాను. ఎవరికి బాబీ? ఎవరికి? బావకా?
సతీష్ గారిని చెప్తే ఏం లేక గుండె దడదడ దడదడ కొట్టుకుంటుంది అంట.
చెప్పిన ఆల్రెడీ బావకి ఇట్లా బాబీ మీద ఫ్రాంక్ చేద్దామని చెప్పి అంటే సరే అన్నాడు.
ఆహా, అట్లని కాదు, మామూలుగా నన్ను కాకుండా వాడిని ఇచ్చేసినావు అనుకో, వాడు ఉన్న పరేషానికి వామ్మ ఏం లేగా ఏమో ఇన్నిసార్లు ఒక్కడే వస్తుంది పోతుంది.
అచ్చా ఆహా ఇట్లనా? ఫస్ట్ అత్తమ్మకు ఫోన్ చేసిన, అత్తమ్మకు చేస్తే అత్తమ్మ లిఫ్ట్ చేయలే, తర్వాత మళ్ళీ నీకు చేసిన అన్నట్టు.
నేను భయం అవుతుందంటే నువ్వు ఆ మాట అంటేనే నేను అదే అనుకున్నా, అసలు నేను చెప్పకుండా నేను అదే డౌట్ నాకు.
అవునా? అంటే భయం అవుతుందని అంటే ఇంకేదన్నా నార్మల్గా అనుకుంటున్నా నేను అనుకున్నా.
లేదు, నీ నీ విషయంలో కొద్ది వేరే తిరిగి చెప్తావు బాబు, ఈ పని అయింది అది అన్ని సేమ్ చెప్తావు, కానీ నాకు ఆల్రెడీ ఈ డౌటే వస్తుంది, ఎందుకంటే మీరున్న సిచ్యువేషన్ అట్లాంటిది.
సర్లే బాబాయ్, అయితే తర్వాత చేస్తానులే.
సరే రా, నేను చేస్తలే పని అయినాక చేసిన తర్వాత
సరే బాబు. సరే బాబీ, బాయ్.
సరే.
చూసిరు కదా వీడియోలో మా ఆడపడుచు అన్నట్టు, అంటే మా బావ వాళ్ళ అక్క. ఏదన్నా ఉంటే ఇలాంటివి ఉంటే మా వదినకి చెప్తానన్నమాట.